మల్టీగ్రెయిన్ దోశ ఈజీగా ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఇది బరువు తగ్గాలనుకున్న వారికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది ఎన్నో పోషకాలతో నిండిన దోశ. ఇది ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా చేసుకోవచ్చు, లేదా నైట్ డిన్నర్ అయినా చేసుకు తినొచ్చు. చూశారు కదా, ఈ మల్టీగ్రెయిన్ దోశ చూసే ముందు వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ మార్నింగ్ నానబెట్టేసి ఈవినింగ్కి రుబ్బుకుంటున్నాను. చూశారు కదా, ఇవన్నీ పెసలు, ఇంకా ఎర్ర కందిపప్పు, కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, ఇంకా శనగలు, ఇలా అన్ని రకాలు ఉంటాయి కదా, అన్ని రకాలు నానబెట్టేసాను. ఇవి బ్రౌన్ రైస్ అన్నమాట. ఈ బ్రౌన్ రైస్ దీనిలో కొద్దిగా మెంతులు కూడా వేసి నానబెట్టాను. ఇవి అటుకులు, ఈ అటుకులు కూడా వేసి మొత్తం రుబ్బి పెట్టుకుంటున్నాను. ఇవి మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ రుబ్బే కాబట్టి నైట్ అంతా అలా ఉంచేస్తే ఈ విధంగా మంచిగా కొద్దిగా పులిసినట్టుగా ఉంటుంది. ఇది వర్షాకాలమే కాబట్టి ఎక్కువ పులవదు. ఎక్కువ పెసరపప్పు అలాంటివి ఉన్నప్పుడు వెంటనే చేసేసుకోవాలి కదా, అలా చేసుకోకపోయినా మనం ఎక్కువ పులవదు కాబట్టి ఇలా ఉంచుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు దీనిలో నేను రుబ్బేటప్పుడు సాల్ట్ వేయలేదు కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ కరగడం కోసం కొద్దిగా వాటర్ వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, ఇవన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. క్యారెట్ని తురుముకోవాలి, తురుముకుని వేసుకోవాలి. ఇవన్నీ తిప్పుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. ఇది పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని పెనం వేడైన తర్వాత మనం ఈ పిండి వేసుకుని దోశలాగా వేసుకోవడమే.
ఇవి మెత్తగా వస్తాయి, కరకరలాడుతూ రావు, ఎందుకంటే అటుకులు వేసాం కాబట్టి మెత్తగా వస్తుంది అన్నమాట. అటుకులు కూడా ఎక్కువ వేయొద్దు, దోశ రాదు, ఇరిగిపోయినట్టుగా ఉంటుంది. కొద్దిగా ఒక గుప్పుడన్ని వేసుకుంటే సరిపోతుంది. దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసుకుని మనము ఇది కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. ఈ మల్టీగ్రెయిన్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది కదా, ప్రోటీన్ ఫుడ్ తింటే మనకి ఎక్కువ ఆకలి అవ్వదు అనమాట. ఎక్కువసేపు రైస్ అది తక్కువ తింటాము. అలాంటప్పుడు ఇవి ఇలా చేసుకు తింటే మనకి ఎక్కువ ఆకలి అవ్వదు, బరువు తగ్గడానికి చాలా ఈజీ అవుతుంది అనమాట. దీన్ని రెండు వైపులా కాల్చుకోవాలి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ లేదా నైట్ ఈవినింగ్ టైంకి డిన్నర్గా కానీ, అంటే సిక్స్ సెవెన్ లోపు తినేయాలి. ఆ టైంకి కానీ రెండు దోశలు వేసుకుని తింటే సరిపోతుంది. నైట్ రై రైస్ తినకుండా ఈ దోశ వేసుకుని తింటే చాలా మంచిదనమాట. ఇవి కొద్దిగా మందంగానే వస్తాయి, మరీ పల్చగా ఏమి రావు పేపర్ లాగా. ఎందుకంటే మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా క్యారెట్ ఇవన్నీ వేసాం కాబట్టి కొద్దిగా మందంగానే వస్తుంది. ఇది చిన్న చిన్నవి రెండు తిన్నా సరే కడుపు నిండినట్టుగా ఉంటుంది. ఎందుకంటే దీనిలో ఎక్కువ మనం అంతా ప్రోటీన్ కాబట్టి అన్ని రకాల పప్పు దినుసులు ఉన్నాయి కాబట్టి ఎక్కువ ఆకలి అనిపించదు అన్నమాట. కడుపు నిండిన ఫీలింగ్ వస్తుంది, ఇంకా ఆకలి కూడా అవ్వదు అన్ని రకాల పప్పు దినుసులు ఉండడం వల్ల. మనము బియ్యం బదులు మనం వైట్ రైస్ బదులు బ్రౌన్ రైస్ కానీ ఇంకా రెడ్ రైస్ కానీ అలాంటివి ఏమైనా వాడుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మనకు కావాల్సినన్ని వేసుకోవచ్చు. ఇది మార్నింగ్ నానబెట్టుకుంటే ఈవినింగ్కి చేసుకోవచ్చు, లేదా ఈవినింగ్ నానబెట్టేసి నైట్కి మార్నింగ్ అప్పటికప్పుడు రుబ్బైనా వేసుకోవచ్చు. కాకపోతే కొద్దిగా పులిస్తే బాగుంటుంది అనేసి, అదే కాకుండా వర్షాకాలం చలికాలంలో అయితే పెద్దగా ఎక్కువ పొంగిపోయినట్టు పులవు కదా, అదే ఎండాకాలంలో అయితే ఎక్కువ పులుస్తుంది. అప్పుడైతే వెంట వెంటనే వేసేసుకోవాలి. అంటే నైట్ నా ఈవినింగ్ నానబెట్టేసి నైట్కి మార్నింగ్ రుబ్బేసి అప్పటికప్పుడు వేసుకోవాలి. అప్పుడు కూడా ఏదన్నా సోడా కానీ అలాంటివి కలుపుకుంటారు, ఈనో కానీ. అలా లేకుండా ఇది వర్షాకాలం చలికాలమే కాబట్టి అలాంటి టైంలో మనం వెంటనే కాకుండా నైట్కి కొద్ది కొద్దిగా పులవనిస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. చూసారు కదా, మల్టీగ్రెయిన్ దోశలు ఇంకా టమాటా చట్నీతో రెడీ రెడీ చేసుకున్నాను.
టమాటా చట్నీ కూడా హెల్త్కి చాలా మంచిది. ఈ నిలవ పచ్చళ్ళు అలాంటివి తినకూడదు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు అప్పటికప్పుడు చేసుకుని టమాటా కానీ ఇంకా వెజిటేబుల్ చట్నీలు కానీ అలాంటివి చేసుకోవచ్చు. చూసారు కదా, కొద్దిగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు ఎక్కువ, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకుని కొద్దిసేపు కొద్దిగా లైట్గా ఆయిల్ వేసి ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇవి వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, దీనిలో కొద్దిగా పుదీనా కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుందన్నమాట. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసుకుని మనం చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టమాటా చట్నీ కూడా హెల్త్కి మంచిది కాబట్టి ఈ మల్టీగ్రెయిన్ దోశలో ఈ టమాటా చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ డిన్నర్గా కానీ, ఈవినింగ్ అంటే నైట్ డిన్నర్ అంటాం కదా, ఈవినింగ్ తీసుకోవాలి వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు సిక్స్ సెవెన్ లోపే ఈ విధంగా చేసుకు తినండి. మీకు ఈ వీడియో ఎంతో కొంత యూజ్ అయింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.